Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు బిర్యానీ, రైస్, చపాతీ, పుల్కా, పూరీలోకి చాలా టేస్టీగా ఉండే మటన్ ములక్కాడ కర్రీ చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులో 4 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా వేసుకుని ఈ మసాలాలు మంచి అరోమా వచ్చే వరకు వేగించుకోవాలి. ఇవి ఆయిల్లో ఇలా వేగిన తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. జీడిపప్పు కూడా ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఫ్రెష్గా దంచుకుని వేసుకున్నట్టయితే నాన్ వెజ్ కర్రీస్ టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ దాకా వేగించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే పొడులన్నీ కూడా మటన్ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకుని 2-3 నిమిషాల పాటు ఈ మటన్ ఆయిల్లో బాగా వేగించుకోవాలి. 2-3 నిమిషాల పాటు మటన్ ముక్కలను ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ఈ ములక్కాడ ముక్కలను కూడా మరి 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే మటన్ ములక్కాడ కర్రీ రెడీ అవుతుంది. ఈ కర్రీ బిర్యానీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి దేనిలోకైనా సరే స్పైసీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా మటన్ ములక్కాడ కర్రీని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.